Hi అండి, ఈరోజు అయితే సాటర్డే కదా, పులగం చేద్దాం అనుకున్నా. పులగం ఇలా కడిగి పెట్టుకున్నాను. బేడలు బియ్యము కడిగి పెట్టానండి. కొద్దిగా పసుపు వేసాను. పులగంలోకి పచ్చడి అండి, పచ్చి కొబ్బరి అండి, ఇదంతా పచ్చి కొబ్బరి, ఎండుమిర్చి, ఉల్లిపాయలండి ఇలా పెట్టుకున్నాను. కొబ్బరి వేయించిన బాణలిలో ఇలా ఎండుమిర్చి వేయించేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాణలీలో కొంచెం ఉల్ ఆయిల్ వేసి ఉల్లిపాయలు కూడా వేయించుకోవాలి. కొద్దిగా వేసేసుకోవాలండి, ఆయిల్ సరిపోద్ది. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొబ్బరి అయితే అలా వేయించుకున్నాను. చింతపండు అండి, కొంచెం చింతపండు పక్కన నానబెట్టుకోవాలి. తర్వాత అన్నీ మిక్సీకి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేయించినటివి, కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి వేయించాను నేను. కొంచెం ఉప్పు అన్నీ వేసి మిక్సీకి వేసుకోవాలి. కొద్దిగా చక్కెర వేస్తే బాగుంటుందండి, నేను వేసాను. ఇలా అయిన తర్వాత దాంట్లోనే చింతపండు వేసేసుకోవాలి. చింతపండు వేసి కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీకి పట్టుకోవాలి. మెదిగిన తర్వాత ఇలా ఉల్లిగడ్డలు కూడా వేసేసుకొని పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఇది. ఎర్ర పచ్చడి అంటాం మేమైతే, చింతపండు పచ్చడి అని కూడా అంటాము. తర్వాత పచ్చి పులుసు చేద్దామని పప్పులు, ఎండు కొబ్బరి, కారము మిక్సీకి పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇలా చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇది అంతా ఒత్తి పక్కన వేసేసి, పిప్పి పక్కన వేసి ఆయిల్ పెట్టుకున్నాను గిన్నెలో. పోపుకి కరివేపాకు, ఒట్టిమిరపకాయ వేసాను, ఆవాలు అన్నీ. దాంట్లోనే ఈ పొడి కొట్టుకున్నా కదా, సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, ఈ పౌడర్ అంతా వేసేసుకొని కలిపెట్టుకోవాలండి. మనకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇది చక్కెర అండి. పచ్చి పులుసులోకి చక్కెర కానీ బెల్లం కానీ వేసుకుంటే బాగుంటుంది. షుగరు అట్లా ఉన్న వాళ్ళైతే బెల్లం వేసుకుంటారు. సరిపడినంత ఉప్పు వేసుకున్నానండి. తర్వాత పక్కన పులగం కడిగి పెట్టుకున్నా కదా, పులగం కూడా రెడీ అయిపోయింది. ఇలా అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ మీ. పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయిందండి. పులగం పచ్చడి రెడీ. కొంచెము నెయ్యి వేసుకొని పులగం పచ్చడి, చింతపండు పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను తింటున్నాను కలుపుకొని. Thanks for watching.